ఇటీవలే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసిన మాజీ ఎమ్మెల్సీ Tera Chinnapa Reddy చూపు కాంగ్రెస్ వైపు వైపు పడింది. ఇక మొదట బీఆర్ బీజేపీలోకి వెళ్లే ఆలోచన చేసిన అధిష్టానం నుంచి సరైన స్పందన లేకపోవడంతో వెనుకడుగు వేశారు. తాజాగా ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్లుగా సమాచారం. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా అవకాశం ఇవ్వాలని కోరుతున్నట్లుగా తెలుస్తోంది. మరోవైపు చిన్నపరెడ్డి చేరికను పార్టీ సీనియర్లు వ్యతిరేకిస్తున్నట్లుగా సమాచారం. పార్టీ చేరికపై జాతీయ స్థాయి నేతలతో చిన్నపరెడ్డి మంతనాలు జరుపుతున్నట్లుగా నల్గొండ జిల్లాలో చర్చ జరుగుతోంది. ఇటీవలే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసిన మాజీ ఎమ్మెల్సీ Tera Chinnapa Reddy చూపు కాంగ్రెస్ పార్టీ వైపు పడింది. మొదట బీజేపీలోకి వెళ్లే ఆలోచన చేసిన అధిష్టానం నుంచి సరైన స్పందన లేకపోవడంతో వెనుకడుగు వేశారు. తాజాగా ఆయన కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లేందుకు రంగం సిద్ధం చేసుకున్నట్లుగా సమాచారం. స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా అవకాశం ఇవ్వాలని కోరుతున్నట్లుగా తెలుస్తోంది. కానీ దీనికి సీనియర్లు అంగీకారం తెలియచేయట్లనట్టు తెలుస్తోంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ ద్వారా తెలుసుకుందాం. రెడ్ కిరణ్, చిన్నపరెడ్డి కాంగ్రెస్ పార్టీలోకి రావాలనుకున్న కాంగ్రెస్ పార్టీ నేతలు అంగీకరించట్లేనట్టు తెలుస్తోంది. మరి చేరుతారా చేరరా, దానికి సంబంధించిన క్లారిటీ ఏ విధంగా ఉంది, డీటెయిల్స్ ఏంటి?
నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ సెగ్మెంట్ కు చెందినటువంటి మాజీ ఎమ్మెల్సీ Tera Chinnapa Reddy కాంగ్రెస్ వైపు చూస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆయన నల్గొండ ఎంపీ టికెట్ ఆశించారు. ఆయన ఆశించారు. అయితే ఆయనకు టికెట్ రాకపోవడంతో ఆ పార్టీ అధిష్టానంపై వైఖరిపై మనస్తాపం చెంది ఆయన పార్టీకై గుడ్ బై చెప్పారు. ఆ తర్వాత ఆయన బీజేపీ వెళ్లే బీజేపీలోకి వెళ్లేందుకు ఆ ప్లాన్ చేశారు. అప్పటికే హుజూర్ నగర్ మాజీ ఎమ్మెల్యే శానంపూడి సైదిరెడ్డికి ఆ బీజేపీ నుంచి ఎంపీ టికెట్ ప్రకటన చేయడంతో ఆ బీజేపీకి వెళ్లేందుకు కూడా ఆలోచన వెనక్కి తీసుకున్నట్టుగా తెలుస్తా ఉంది. ఇప్పుడు ఇక తాజాగా ఆ చిన్నపరెడ్డి కాంగ్రెస్ వైపు చూస్తున్నట్టు కూడా మనకు సమాచారం అంతా ఉంది. అయితే స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అంటే ఆల్రెడీ నల్గొండ ఎంపీ టికెట్ ప్రకటన చేశారు కాబట్టి స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఆ టికెట్ ఇవ్వాలని కూడా ఆయన కోరుతున్నట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే ఉమ్మడి నల్గొండ జిల్లాకు సంబంధించిన ఆ సీనియర్లు తేరా చిన్నపరెడ్డి చేరికనైతే వ్యతిరేకిస్తున్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఆయన బీజేపీ అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జాతీయ పెద్దలతో కూడా ఆయన మంతనాలు జరుపుతున్నట్టు అయితే ప్రచారం అయితే జరుగుతా ఉన్నటువంటి నేపథ్యంలో ఇటు తేరా చిన్నపరెడ్డి అనుచరులు మాత్రం కాంగ్రెస్ వైపు వెళ్లేందుకు ఆ ఎత్తిస్తున్నటువంటి వార్తలు అయితే వార్తలు మొత్తం కూడా తేరా చిన్నపరెడ్డి వర్గీయులు ఆ ఖండిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇంకా ఆయన ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. త్వరలో కీలక నిర్ణయం తీసుకుంటారని మాత్రం చెప్తున్నప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లడం వెళ్లేటువంటి వార్తలను మాత్రం ప్రస్తుత తాజాగా తేరా చిన్నపరెడ్డి వర్గీయులు అయితే ఖండిస్తున్నారు. ఆశ.
Right Kiran, thanks for the update.